హలో అండి గుడ్ ఈవినింగ్ మా రోజు మళ్ళీ ఈరోజు రెండే రెండు ఛానల్ ముందుకు వచ్చేసింది ఒకటి ఎన్టీవీ రెండు సాక్షి టీవీ ఇంకా వేరే ఛానల్స్ ఏమి రావు ఒక్క దగ్గరికి ఇవి రెండే వస్తాయి అనమాట ఏదో సామెత జరుపుతుంది అక్క ఏరు దాటక ముందు ఏటి మల్లన్న ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అదే మా జగనన్న ఓమే మే అక్క ఏంది ఇంత మాట అనేసాడు జగన్ ఎంత మాత్రం ఓడిపోయినా ఇలా మాట్లాడతా నువ్వు అన్న చూస్తే ఏమైపోవాలా కుళ్ళి కుళ్ళి ఆడేస్తాడమే నీ మాటలు చూసా ఏదో మాట్లాడుతున్నావు ఆడపిల్ల ఉంటే తెలిసేది కదా అని మాట్లాడుతున్నావు అందుకే నీకు ఆడపిల్ల ఉంది కాబట్టి రేపు లక్షల కోట్లు కట్టం ఇచ్చి ఎలా పంపించాలని ఆలోచించి ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేల కోట్లంతా దొబ్బేసి వెనకబెట్టేసుకున్నావు ఆడదాం ఆంధ్రాలో కొన్ని కోట్లు కుంభకోణం చేశావు తిరుపతి టికెట్ దర్శనం కోసం కొన్ని కోట్లు వెనకాతలు పెట్టుకున్నావు ఇప్పుడు ఫ్రీగా నవ్వుకుంటూ షోలు చేసుకుంటూ ఆ టీవీల్లో అక్కడ షోలు చేసుకుంటూ కనిపిస్తున్నావు సామ్రా ప్రజాస్వామ్యం గురించి ప్రజల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఎలా ఉంది తెలుసా దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఉందిమా నువ్వు మాట్లాడేదా ఆ ఒకటే మాట్లాడుతున్నావు ఇది ప పరిపాలన చేయడం చేత కాదు తర్వాత ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడం చేత కాదు సరే మీ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యపానం పూర్తిగా నిషేధించినాకే ఓట్లు అడుగుతానన్నాడు ఏం చేశాడు దాని గురించి మాట్లాడు ఏదో అంటారు కదా గురిగించికి నలుపు తెలియదంట దాని కింద నలుపు తెలియదంట మీ మీ అన్నకెందు నలుపు నీ కింద నలుపు తెలుసుకోకపోతే ఎట్లా తెలుసుకోవాలి కదా అలా తెలుసుకోకపోయా ఇట్లా పక్కన నా బోటలు గుర్తు చేయాల్సి వస్తుంది కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటది కదా సీబీఎస్ రద్దు చేస్తారన్నాడు అప్పుడు మీ అన్న కూడా మేనిఫెస్టో చాలా చెప్పాడు కదా చేయలేదు కదా దానికి ఏం సమాధానం చెప్తావా అడిగితే దానికి అవి మోహం వేస్తావు ఏదో నోరుంది కదా అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇట్లా కూటమి ప్రభుత్వము ఎంతో నిక్కర్చిగా చెప్పిన పనులన్నీ చేసుకుంటూ రాష్ట్రాన్ని అప్పుల పాలు కానివ్వకుండా కాపాడుకుంటూ ఎంతో మంచిగా కంపెనీస్ అన్ని తీసుకొని వస్తూ ప్రజల్ని మంచి పద మంచి పథకాల ద్వారా ముందుకు తీసుకెళ్తూ ఉంటే నువ్వు ఈరోజు బుడద చల్లే ప్రయత్నం చేస్తున్నావు ఎంతవరకు ఇది చెప్పు నీకు మనస్సాక్షి ఉందా అసలు సాక్షి సాక్షి ఉంది మనస్సాక్షి లేదు నీకు ప్రాసలు నీకేనా వచ్చేదా నాకు కూడా బాగా వచ్చేది నేను కూడా బాగా మాట్లాడతా ఓ తెగ ఇష్టానుసారంగా మాట్లాడబాక కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు పోయి షోలు చేసుకోపోయి ఇంకెందుకు నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడే ఆ జబర్దస్త్ షోలో ఈ కేకల పక్కపక్కలు పొట్టిపోటి డ్రెస్సులు వేసుకొని ఆళ్లతో పాటు వీళ్ళతో పాటు డ్యాన్సులు చేసిన దాని నువ్వు నువ్వు ప్రజాస్వామ్యం గురించి ప్రజల గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు అనిపిస్తుంది అక్క నాకు నువ్వు ఎంత దిగజారిపోయావంటే ఇంకా వేరే లెవెల్ అనమాట పరాకాష్ట ఏదో అంటారు కదా ஆ லெவல் கெளிப்போயோ கர்ம எப்படி வரது அது மர அந்த விர வேகபாக்கு சரேகனே ஆடுக்க போனட்டுவே எவரேம பிளாரா அந்த விராநோத்த பெள்ளிக்கோ பார்ட்னோ பிளட்டுக்கா பாக ரெடி அட்நே சரே லை ரெடி அத்தெண்டுகான இல்ல விஷயம் எப்படி மாட்டாட்பாக்கு ஓமே அக்க மர்ச்சி போய்விங்கோ விஷயம் జగనన్న అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫ్లాగ్ ఎగరేసాడు అమ్మ ఆగస్టు పదిహేనుకే మళ్ళీ ఇప్పుడు ఎందుకు రాలేదు అంతకుముందు ఆగస్టు పదిహేనుకి ఎగరేసా ఇప్పుడు ఎందుకు రాలేదు ఏమైపోయాడబ్బా అంటే పదవిలో ఉన్నప్పుడు దేశభక్తులు గుర్తొస్తాయా పదవిలో లేకపోతే ఏం గుర్తురావా ఏంటో మా అక్క ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే చాలా కమ్మగా ఉంటుంది నాక సరేలే ఇంకెప్పుడు ఇలా నోరు అదుపు తప్పి మాట్లాడబాక మాట్లాడితే ఏమైందో తెలిసినా సరేలే చెప్పినా ఎందుకులే కానీ నిదానంగా నీకే తెలుస్తుందిలే కొంచెం ఉందా తన రాజకీయాలు చెయ్యి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున నేను మాట్లాడుతున్నా ఏదో రెండు ఛానల్లో వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడితే కూటమి ప్రభుత్వం మీద విషయం చెప్పే ప్రయత్నం చేసే చేస్తే ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు ఆంధ్రప్రదేశ్ జనాభాలు అంత ఎర్రవాళ్ళేం కాదు నీ మాటలు నమ్మే అంత ఎర్రవాళ్ళు వాళ్ళు కాదు చాలా తెలివిగల వాళ్ళు అందుకే మొన్న పిలివెందులు పులివెందులు చూసావు కదా ఆ వైఎస్ఆర్సిపి కంచుకోటిన ఎలా బద్దల కొట్టిందో టీడీపీ కూటమి ప్రభుత్వం కాబట్టి తెలుసుకోవాలి నువ్వు తెలుసుకుంటేనే బాగుపడతావు లేదు మనకు బాగుపడితే ఎందుకులా ఆల్రెడీ లక్షల కోట్లు అంతా పెట్టేసిన మనకు మనకి రాజకీయంగా వద్దు షోలు చేసుకుంటే సాలలే అని అనుకుంటే ఇంకా నీ ఇష్టం కాకపోతే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని సగర్వంగా అక్క అది సరే ఎక్కడికో పిలిచినట్టున్నారు కదా ఫంక్షన్కా పోయేసిరా ఓకేనా బాయ్ అక్కా